మీరు ఎవరైతే ఫాస్ట్గా బిస్కెట్ తింటారో వాళ్ళే ఫస్ట్. అయితే తినడం అంటే ఇలా వేసి కూడా కాదు.
Hi guys, welcome back to D Js ADDAA. ఎప్పటిలాగే మోస్ట్ అవైటెడ్ sankranthi sambaraalu వచ్చేసాయి. సో మేము మా అన్నయ్య ఎప్పుడు కూడా కండక్ట్ చేస్తాము, బట్ లాస్ట్ ఇయర్ కండక్ట్ చేయలేకపోయాము. బట్ ఈ this year very fun moment, fun games ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేశారు. మా వీధిలో ఆడవాళ్ళందరూ కూడా, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. Let's watch and enjoy.
ఇక్కడ మనం ఇప్పుడు లేడీస్ అందరికీ ఒక మంచి గేమ్స్ పెడుతున్నాం. సిద్ధంగా ఉన్నారు మొత్తం పదమూడు మంది. గేమ్స్ అన్నిటికీ కారణం ఆ భవానీ గారు వస్తున్నారు. ఓకే, గేమ్ స్టార్ట్ అవుతుంది. ఇది ఫస్ట్ గేమ్. ఇంకా మంచి మంచి గేమ్స్ ఉన్నాయి. మీ ఇందులో ఇందులో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మంచి మంచి గిఫ్ట్లు కూడా ఉంటాయి. బిస్కెట్ బిస్కెట్
ఏంటి మమ్మీ ఎవడీడు?
మరంటే స్పాన్సర్స్ లేరు కాబట్టి మరి ఈ సంవత్సరం బిస్కెట్తోనే మీరు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీరు ఎవరైతే ఫాస్ట్గా బిస్కెట్ తింటారో వాళ్ళే ఫస్ట్. అయితే తినడం అంటే ఇలా వేసి కూడా కాదు, ఈజీగా చేతికైతే ఇవ్వం, ఓకేనా? చేతికి అయితే బిస్కెట్ ఇవ్వం. మరి ఎలా తినాలి అంటాం. మీరు కుర్చీలో కూర్చున్నారు కదా, హెడ్ ఎలా పైకి పెట్టాలి. ఓకే, పైకి పెట్టిన తర్వాత మీకు బిస్కెట్ ఇక్కడ పెడతాం. మీ బిస్కెట్ని మీరు ఫేస్ ఇలా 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 ఇలా
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
చూపిస్తాను చూపిస్తాను చూపిస్తాను. మీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారుస్తూ ఉండాలి. ఇలా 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 అంటే ఇలా ముందుకు వస్తూ ఉంటుంది. ఎవరైతే ఫాస్ట్గా ఇక్కడి నుంచి నోటి దగ్గర తెచ్చుకొని తింటారో మధ్యలో పడిపోతే ఫౌల్, ఇంకా వాళ్ళు అవుట్ అయిపోయినట్టు.
సో ఇప్పుడు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క క్యాండిడేట్కి మేరీ గోల్డ్ బిస్కెట్ ఇచ్చాము. సో వాళ్ళు సిద్ధమవుతున్నారు ఈ వండర్ఫుల్ గేమ్కి. Let's watch, have a fun.
Ready, one two three start. తెచ్చుకోండి, తిండి. మీ ఫేస్లు మొత్తం అలా అయిపోయింది. అయ్యయ్యో, చూతున్నా చూతున్నా చూతున్నా.
అయ్యయ్యో, కమాన్ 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 కమాన్. అమ్మయ్య, మొత్తానికైతే తెచ్చేసారండి. నెక్స్ట్ మా పిన్ని గారు, పాపం ఈవిడ ఎంతసేపు ప్రయత్నించినా ఆ బిస్కెట్ అయితే కిందకి రాలేదు. పక్కన నుంచి అందరూ కామెంట్స్, వచ్చే సంక్రాంతికైనా సరే కిందకు వస్తుందా లేదా అని. అంత బాగా ఫన్ మూమెంట్ అయితే జరిగింది.
ప్రసన్న ఫస్ట్, ఫోర్ ఇంకా రాలేదు. రేపు అయిపోతుంది, వచ్చేది వచ్చే సంక్రాంతి రావాలి.
కూర్చోండి. నెక్స్ట్ గేమ్ మీరు బోర ఊదాలి, పేల్చేయాలి. మీరు ఎలా ఊదాలి అంటే ఇలా వచ్చే రెండు చేతులతో కాదు, సింగిల్ హ్యాండ్తో అలా ఊదాలి చాలు. మీ బెలూన్ చూపించండి, మీ బెలూన్ చూపించండి. ఇంకొంచెం వెనకాలండి, మీరు బెలూన్ చూపించండి. ఓకే, ఆ ఒక చెయ్యి వాడాలి. Ready, one two three start. Come on come on. అయ్యయ్యయ్యో ఏమిరా బాలరాజు. కమాన్ కమాన్ కమాన్. ఏయ్ అరే ఫేస్ ఎక్స్ప్రెషన్ కవర్ చేయి. దా దా దారా అందరికి కవర్ చేయి. కమాన్ కమాన్ కమాన్. ప్రతి ఒక్కరిది నెమ్మదిగా నెమ్మదిగా. కమాన్. ఓకే. అరే చాతు నెమ్మదిగా తీ, వెర్టికల్గా. Come on come on. Next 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 ఎవరు నెక్స్ట్ ఎవరు? కమాన్. ఇంకా ఉంది, ఇంకా వదాలి వదాలి వదాలి. లోహిత అట్లే. కమాన్ కమాన్.
బోర్లు ఊదడం ఏమో కానీ వీళ్ళు ఊది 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 ప్రాణాలు పోయేటట్టు బుగ్గలు పొంగిపోయినట్టు ఊదారండి బాబు. మొత్తానికి ఊదలేక ఊదలేక హమ్మ హమ్మ అనుకుంటూ ఒక్కొక్కరైతే మరీ దారుణం. మా అమ్మగారు అయితే ఎంతసేపు ఊదినా అక్కడే ఉంది. మొత్తానికి మంచి స్పోర్టివ్గా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టపడి బుగ్గలను బూరెలాగా పొంగించుకొని మరి ఊదారండి. మొత్తం చాలా బాగా అయితే గేమ్ ఫన్నీగా జరిగింది. చాలా సూపర్గా ఆడారు. సో ప్రతి ఒక్కరు బ్లాస్ట్ చేశారు మొత్తానికి బెలూన్స్ని. ఇది మళ్ళీ second round. So second రౌండ్లో కూడా వీళ్ళు కూర్చున్నారు. ఇందులో కూడా మా పిన్ని కూడా కూర్చుంది. ఇంకా చాలామంది చెల్లి అక్క చాలామంది కూర్చున్నారు. ఇందులో కూడా బెలూన్స్ ఎంతో కష్టపడి వీళ్ళు కూడా బుగ్గలను బూరెల్లా చేసుకుని మరి ఊదడం జరిగింది. ఈ చివరిని చూడండి మా పిన్ని గారు ఇందాకైతే ఎవరైతే బిస్కెట్ తెచ్చుకోలేకపోయారో సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా ఊదుతున్నారు ఊదుతున్నారు ఊదుతున్నారు, ఎంతసేపు అయినా ఊదలేకపోయారు. ఇంకా చూసి చూసి ఏం చేస్తారు, ఆడియన్స్ వెళ్ళి బోర్లు పేల్చేశారు. సో మొత్తానికైతే చాలా ఫన్నీగా జరిగింది. ఎందుకంటే ఎంతసేపు ఊదినా సరే ఊదలేకపోతున్నారు, ఎంతైనా ఊదాలి. సో సూపర్ అది. నెక్స్ట్ గేమ్, సో బెలూన్తో గ్లాసెస్ మూవ్ మూమెంట్ చేసి దాన్ని ఈ విధంగా అరేంజ్ చేయాలి. సో ఇది కూడా చాలా మంచిగా అయితే డిజైన్ చేయడం జరిగింది గేమ్ని. సో చేత్తో అయితే గ్లాసుని పెట్టకూడదు, బెలూన్తో బ్లో అప్ చేసి ఆ గ్లాస్ని పట్టుకొని ఆ బెలూన్తోనే ఈ విధంగా అరేంజ్మెంట్ చేయాలి. సో ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా ఆడారు. So this is the one of the best game అని చెప్పుకోవచ్చు ఇందులో.
Okay, super.
Next game ఇది కూడా చాలా తెలివిగా పెట్టాం గేమ్, చాలా ఫన్ అనిపించింది. Let's watch and enjoy.
Okay, ఏది కుమ్మసండి.
పల్లెంలో ఎన్ని పడ్డాయి అయ్యే కదా కౌంట్.
ఇప్పుడు ఇచ్చా? ఓకే,
తలపైన ప్లేట్లో ఉన్న ఆ గాజులో, అంటే ఆ సర్కిల్లో చూడకుండా ఎవరు ఎక్కువ వేస్తారో వాళ్ళే విన్నర్ అనమాట. So it's fun game.
Okay, next తిప్పండి. ఓకే ఓకే, ఇప్పుడు చేతులకు ఇచ్చావా? ఏది? అడే ఆమా కొంచెం ఇలా పెట్టు.
టూ
అడే one two three start.
Start.
అడే వన్ టూ త్రీ వేయండి.
స్టార్ట్ వేయండి. చాతు చెప్పకూడదు.
ఒక పక్క వేయాలి, ఒకసారి వేయి.
ఏ చాతు, అయ్యో మౌని అక్క is the winner.
అది చేతిరా.
మొత్తానికైతే ఈ సంక్రాంతి సంబరాలు ఆటలతో పాటు పాటలు, డ్యాన్సులు కూడా చేసాము. సో ఇక్కడ గ్రూప్ డ్యాన్స్, ఇది మీరు చూస్తే నాకు తెలిసి ఇది ఇదే మన సంక్రాంతికి వస్తున్నాంలో blockbuster pongal, basically logically ఈ సాంగ్. సో సాంగ్ సౌండ్ ఎందుకు పెట్టలేదంటే మేబీ వీడియో కాపీరైట్ పడుతుంది, ఎందుకు అనవసరం అని చెప్పి. సో ఆ విధంగా నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, చెప్తున్నాను. Basically, logically, technically and finally it's a blockbuster pongal. అదండి ఫైనల్లీ this song.
ఆ విధంగా ఆటలు, పాటలు, డాన్సులతో two thousand twenty five Sankranti సంబరాలు అయితే మేమైతే ముగించాము. చాలా బాగా పార్టిసిపేట్ చేశారు, చాలా బాగా ఎంకరేజ్ చేశారు, చాలా బాగా ప్రతి ఒక్కరు స్పోర్టివ్గా ముందుకు వచ్చారు. సో వచ్చిన ప్రతి ఒక్కరికి, పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much. ఈ యొక్క సంక్రాంతి సంబరాలను ఇంత గ్రాండ్గా సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా thank you so much. And please watch and subscribe and share to your friends. Thank you so much. Your D Js Adda.